Hi viewers, నేను మీ డాక్టర్ m z a askary. నేను M D Unani, Nandamuri Taraka Ramarao health university Vijayawada నుండి నేను ఎండి చేశానండి. నేను గత ముప్పై సంవత్సరాల నుండి మగవాళ్లలో అంగస్తంభన సమస్య, సంతానలేమి సమస్యలకు చూస్తానండి. ఇప్పుడు మా దగ్గర యుక్త వయసు పదహారు పదిహేడు సంవత్సరాల నుండి ముసలి వారి వరకు మా దగ్గర అంగస్తంభన సమస్యకు వస్తానండి. శాశ్వత నివారణ యునాని మందులతో సాధ్యపడుతుందండి. ఈ మధ్య కాలంలో కొన్ని కేసులు మీతో నేను షేర్ చేద్దాం అనుకుంటున్నాను. కేసులు అంటే ఈ సోషల్ మీడియా ప్రభావం అండి. వాట్సాప్ కాల్స్ ఉన్నాయి, న్యూడ్ కాల్స్ ఉన్నాయి. కొన్ని ఒకరికొకరు నగ్నంగా ఉండి మాట్లాడుకోవటం, సెక్స్ గురించి సంభాషించుకోవటం. సెక్స్ గురించి ఒకటి చెప్తానండి, ఉన్న సత్యం ఏంటంటే, సెక్స్ మనం పార్ట్నర్తో లీగల్గా పెళ్లి చేసుకున్న పార్ట్నర్తో వెళ్ళటం, సెక్స్ చేయడం, వెళ్ళిపోవటం వల్ల ఏ సమస్య రాదు. కానీ సెక్స్ గురించి మాట్లాడడం, సెక్స్ గురించి ఊహించడం, సెక్స్ని తరచుగా చూడటం, మాట్లాడినా సెక్స్ గురించి చూసినా ఊహించినా సమస్యలు మాత్రం తప్పవండి. సెక్స్ సమస్య మాత్రం తప్పు. ఈ మధ్య కాలంలో న్యూడ్ కాల్స్ అంటే డబ్బులు పే చేసి మన జననాంగాలు చూసుకుంటూ చూయించుకుంటూ మాట్లాడటం ఈ మధ్య కాలంలో చాలా కేసులు పెరిగిపోతున్నాయండి సోషల్ మీడియా పుణ్యానం. ఈ మధ్య కాలంలో నా దగ్గర చాలా కేసులు, సార్ మేము పేడ్ చేసి చూస్తున్నాము, బట్టలు కట్టుకొని ఫేస్కు లేకుండా, బట్టలు లేకుండానే, ఫేస్కు బట్టలు లేకుండా నగ్నంగా వచ్చేసి ఒక ఆవిడ నాతో మాట్లాడుతుంది, సార్ నేను ఇంత పే చేస్తాను, ఇలా ఈ మధ్యకాలంలో మేము వినడం జరుగుతుంది. దానివల్ల ఏమొస్తుందంటే అంగస్తంభన సమస్య ఉంది, హార్మోనల్ ఈడి రావచ్చండి. ఈ మధ్యకాలంలో మా దగ్గర కొన్ని కేసులు ఎలా వస్తున్నాయంటే, స్త్రీలు ఉంటారు కానీ మా పార్ట్నర్స్ వాళ్ళు బూత్ సినిమాలు చూసేసి, పోర్నోగ్రఫీ చూసేసి, వాళ్ళ సైజు పెద్దగా ఉంది, అక్కడ ఉన్న వాళ్ళు నల్ల వాళ్ళ సైజ్ పెద్దగా ఉంది, నీ సైజ్ చిన్నగా ఉంది కదా, సైజ్ మరి ఇంత చిన్నగా ఉంటే నాకు సరిపోదు సార్, నా పార్ట్నర్ ఇలా అంటుంది, ఆమె కూడా పోర్నోగ్రఫీ చూస్తుంది సార్, నా సైజ్ గురించి మాట్లాడుతుంది ఆమె కూడా అని. ఆ ప్రభావం ఎలా ఉంది చూడండి. మనం మనం ఇక్కడ ఉన్న వాళ్ళు, మన ఇండియన్స్, మన పెన్నిస్ సైజ్ అలాగే ఉంటుంది, మన మన పార్ట్నర్స్ యోనీలు కూడా అలాగే ఉంటాయి. దేవుడు ఏం చేశాడంటే మన మన ప్రాంతంలో ఈ ఏషియాలో ఉన్న వాళ్ళ ప్రాంతంలో యోనీలు కూడా చిన్నగానే ఉంటాయి, వాళ్ళ అంగాలు కూడా చిన్నగా ఉంటాయి. ఇప్పుడు ఇప్పుడు వెస్ట్రన్ సైజ్ చూస్తే వాళ్ళ అంగాలు కూడా పెద్దగా ఉంటాయి, వాళ్ళ ఏను సైజు కూడా పెద్దగానే ఉంటుంది. దేవుడు అక్కడ వాళ్ళకు యోని కూడా అలాగే ఉంటుంది, వాళ్ళ అంగాలు కూడా. వాళ్ళ అంగం సైజ్ చూసి మనకు కూడా మాకు కూడా అలాంటి అంగం కావాలి సార్, ఫోటోలు తీసుకొచ్చి ట్రీట్మెంట్ చేయించు అంటున్నారు మా దగ్గర, ట్రీట్మెంట్ చేస్తారు ఇంత పెద్దగా అవుతుందా అని. నా పార్ట్నర్ కూడా అదే కోరుకుంటుంది సార్ అని. ఈ మధ్యకాలంలో అంతవరకు వచ్చింది పరిస్థితి. నేను ఒక్కటే సందేశం ఇచ్చేది, మన ఇప్పుడు మన మొక్కు పెద్దగా అవుతుందా? కాదు కదండి. మన చెవు పెద్దగా అవుతుందా? కాదు కదండి. మన శరీరంలో ఏ అవయవమైనా ఏ ఆర్గాన్ అయినా పెద్దగా అవుతుందా? కాదు. మీరు హస్తప్రయోగం చేసుకొని మీ అంగం సైజు పాడైన సైజు మళ్ళీ వచ్చేస్తుంది వైద్యంతో, కానీ లేని సైజు రాదు.
పుట్టుకతోనే మీ సైజు ఎంత ఉందని అంతే వస్తుంది, కానీ ఉన్న సైజుకు పెంచుకోలేము. పాడైన సైజుకు మాత్రం మంచి చేసుకోవచ్చు. బూతు సినిమాలు చూసినా, బూతు మాటలు మాట్లాడినా, అమ్మాయి గురించి తరచుగా అదే మనం ఆలోచన పెట్టుకుని కూర్చున్నా మీకు అంగస్తంభన సమస్య తగ్గదు. ప్రీకమ్ అనే సమస్య, సెన్సిటివ్ పెనిస్ అనే సమస్య, మీ మూత్రం ద్వారా వీర్యం పోవట అనే సమస్య, ఈ సమస్యలు మీకు పట్టుకుంటాయి. అలాగే అంగస్తంభన సమస్యలు కూడా పట్టుకుంటుంది. కాబట్టి మనం బూతు చూసినా, ఆలోచించినా, తరచుగా మాట్లాడిన సమస్యలు తప్పవండి. ఇవి ఇట్లాంటి ఏమైనా చెడు వ్యసనాలు ఉంటే మీరు ఆపేసుకోవాలి, మానేసుకోవాలి. అయినా మీకు ఏమైనా సమస్య వచ్చిందనుకోండి, దీనివల్ల మాకు సంప్రదించండి. మీ సమస్యలతో మీరు విముక్తి పొందొచ్చు, మీరు శాశ్వతంగా బయటపడవచ్చు. మీరు నా దగ్గర రావడానికి మొహమాట పడినా కూడా, మొహమాట గురించి ఒక మాట గుర్తుకొచ్చిందండి. ఇప్పుడు మన కళ్ళు వీక్ అవుతాయి కదండి, మన డాక్టర్ దగ్గరికి వెళ్ళి కళ్ళద్దాలు తీసుకుంటాం. చెవులు వీక్ అవుతాయి కదండి, మన డాక్టర్ దగ్గరికి వెళ్ళి మిషన్ పెట్టుకుంటాం చెవులు బాగా వినిపించాలని. అలాగే అంగం స్తంభన వచ్చింది అనుకోండి, అది కూడా ఒక పార్టే కదండి, మరి శరీరంలో ఒక భాగమే కదా. దానికోసం ఎందుకు సిగ్గుపడాలి, ఎందుకు అధైర్యపడాలి, ఎందుకు మొహమాట పడాలి? ఏ మొహమాట లేకుండా మీ సీక్రెసీని మేము మెయింటైన్ చేస్తాం. మా దగ్గరకు వచ్చి చూయించుకోండి, ఈ సమస్యతో మీరు బయటపడవచ్చు. అలా మీరు రాలేని పరిస్థితుల్లో నాతో సంప్రదించి ఆన్లైన్ పెయిడ్ కన్సల్టేషన్ తీసుకొని మీరు ఎక్కడున్నా మందులు తెప్పించుకోండి కొరియర్ ద్వారా. లేకుంటే ఎవరైనా వస్తున్నారనుకోండి, బయట విదేశాలు ఉన్న వాళ్ళైనా మీరు మందులు తెప్పించుకోవచ్చు. అప్పటి వరకు నాకు సెలవు ఇవ్వండి. Doctor Askari M D.